హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పదవీ విరమణ రోజునే పెన్షన్ మంజూరు చేయాలని అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ పరిధిలోకి వచ్చే కార్మికులు, ఉద్యోగులకు ప్రయాస్ పథకం కింద సత్వర పదవీ విరమణ ప్రయోజనాల మంజూరులో ఆలస్యంపై యాజమాన్యం ఆగ్రహం వ్యక్తం చేసింది. పదవీ విరమణ చేసిన రోజే సర్వీసు, వేతనం ఆధారంగా పెన్షన్ ఖరారు చేసి పెన్షన్ల మంజూరు పత్రాలు అందించాలన్న లక్ష్యం 4 ఏళ్లుగా నెరవేరడం లేదని పేర్కొంది. క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యంతో ప్రాంతీయ జోనల్ కార్యాలయాలు ప్రయాస్ లక్ష్య సాధనకు దూరంగా ఉన్నాయని తెలిపింది. EPFOలో డిజిటలీకరణలో భాగంగా ఉద్యోగుల పెన్షన్ పథకంలో అర్హులైన వారికి పదవీ విరమణ రోజున పీపీఓలు మంజూరు చేయాలని EPFO 2020లో ప్రయాస్ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకం అమల్లోకి వచ్చినప్పటికీ క్లెయిమ్ల పరిష్కారంలో నిర్లక్ష్యం, సరైన వివరాలు లేవన్న కారణాలతో పీపీఓలు మంజూరు చేయలేదు. పదవీ విరమణకు ముందుగానే క్లెయిమ్లు దాఖలు చేసినా సర్వీస్ వివరాలు రాలేదంటూ తిరస్కరించారు. ఇటీవల సమీక్ష నిర్వహించిన EPFO క్షేత్రస్థాయి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పదవీ విరమణ రోజే పీపీఓల మంజూరుకు జోనల్ కార్యాలయాలు, పరిశ్రమలు, సంస్థల యాజమాన్యులకు 3 నెలల్లో పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశిస్తూ అదనపు కేంద్ర పిఎఫ్ కమిషనర్ అప్రజిత్ జగ్గి ఆదేశాలు జారీ చేశారు. సో ఫ్రెండ్స్, పదవీ విరమణకు సంబంధించిన నిర్ణయాలు, పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్ క్లెయిమ్లను యాజమాన్యాలు ముందుగానే దరఖాస్తు చేయాలి. ప్రయాస్ పథకం కింద EPFO ప్రత్యేక డాష్ బోర్డును ఏర్పాటు చేసింది. ఈ డాష్ బోర్డు ద్వారా పదవీ విరమణకు దగ్గరగా ఉన్న ఉద్యోగుల్ని గుర్తించి ఆయా ప్రాంతీయ కార్యాలయాల క్లెయిమ్లపై నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ రంగ, ప్రైవేటు సంస్థలు, పరిశ్రమల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఆయా చట్టాల ప్రకారం పదవీ విరమణ వయసు 58 ఏళ్ల నుండి 60 ఏళ్లు నాటికి క్లెయిమ్లు దరఖాస్తు చేసేలా అవగాహన కల్పించాలి. పెద్ద సంస్థల్లో 6 నెలల్లో పదవీ విరమణ చేయనున్న ఉద్యోగుల వివరాలను ఎన్ఫోర్స్మెంట్ అధికారి గుర్తిస్తారు. ఒక్కో ఈవోకు 2 సంస్థలను అప్పగిస్తారు. ఈవోలు అర్హులైన ఉద్యోగుల క్లెయిమ్లు దాఖలు చేయించి ప్రయాస్ పథకం కింద సత్వర ప్రయోజనాలు లభించేలా చర్యలు తీసుకుంటారు.
ప్రతి నెల చందాదారుల సమస్యలను పరిష్కరించేందుకు నిర్వహించే నిధి ఆఫ్కే నికెట్లో ప్రయాస్ పథకం కింద అవగాహన కల్పించాలి. క్లెయిమ్ల తిరస్కరణకు గురి కాకుండా పదవీ విరమణకు దగ్గరగా ఉన్న ఉద్యోగుల పిఎఫ్ ఖాతాల బదిలీ, వ్యక్తిగత వివరాల్లో మార్పులు ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఈ మేరకు వచ్చిన అభ్యంతరాలను ప్రాంతీయ పిఎఫ్ కమిషనర్లను వెంటనే పరిష్కరించాలి. సో ఫ్రెండ్స్, ఇక ముందు పదవీ విరమణ రోజే పెన్షన్ మంజూరు చేయాలని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.